హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి ఆంధ్ర వచ్చాను అని. ప్రస్తుతానికి అత్తయ్య గారి ఇంట్లో ఉన్నాను. అత్తయ్య గారి ఇంట్లో morning to evening routine. Morning నేను నిద్ర లేచేసరికి అత్తయ్య గారు నిద్ర లేచి వాకిట్లో కలాప్ చల్లి ముగ్గులు కూడా పెట్టేశారు. ఉత్తరప్రదేశ్లో ఎవరు కూడా ఈ విధంగా వాకిట్లో ముగ్గులు పెట్టుకోరండి. మనం పెట్టుకున్నా కూడా విచిత్రంగా చూస్తారనమాట. మన సైడ్ అయితే చక్కగా మార్నింగ్ లేచిన వెంటనే కల్లాపు చల్లి ముగ్గులు పెడతారు కదండి. ముగ్గులు పెట్టడంతోనే ఇంటికి ఒక లక్ష్మీ కళ అయితే వచ్చేస్తుంది. నాకైతే చాలా ఇష్టం అండి మార్నింగ్ టైంలో ఈ విధంగా కల్లాపు చల్లుకోవడం, ముగ్గులు పెట్టుకోవడం ఇవన్నీ చాలా ఇష్టం. ఇది వరకు చాలా పెద్ద పెద్ద ముగ్గులు పెట్టేదాన్నండి నేను, ఇప్పుడైతే మర్చిపోయాను. ఏ పనైనా సరే ప్రతిరోజు చేస్తూ ఉంటేనే మనకి గుర్తుంటాయి కదండి. నాకైతే ఉత్తరప్రదేశ్లో ఈ విధంగా కల్లాపు చల్లుకోవడాలు, ముగ్గులు పెట్టుకోవడాలు ఏమీ ఉండవు కదండి. అందుకని ముగ్గులు ఇవన్నీ కూడా చాలా వరకు మర్చిపోయాను. ఇక్కడికి వచ్చే ముందు రోజు మా సాహితమ్మకి పైన మూడు పళ్ళు ఒకేసారి ఊడిపోయాయండి. ఫేస్ మొత్తం చేంజ్ అయిపోయిందనమాట. నీ పళ్ళు ఏవి చూపించు అంటే చూపించట్లేదు. సాహితీ సాత్విక్ ఇద్దరికి కూడా ఇప్పుడు సెవెన్ ఇయర్స్ కదండి. మా సాహితమ్మకైతే పాల పళ్ళు అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఊడిపోయి కొత్త పళ్ళు కూడా వచ్చేసాయి. కానీ మా సాత్విక్కి మాత్రం ఒక్క పన్ను కూడా ఊడలేదండి. పిల్లలకి ఏ మంత్లో అయితే టీతింగ్ స్టార్ట్ అవుతుందో అదే ఇయర్లో ఊడిపోతాయి అంటారు కదండి. సాహితీ సాత్విక్ అయితే నైన్త్ మంత్లో పళ్ళు వచ్చాయన్నమాట. సాహితీకి అయితే సెవెన్ ఇయర్స్కే ఊడిపోతున్నాయి. సాత్విక్ అయితే ఇప్పటి వరకు ఒక్క పన్ను కూడా ఊడలేదండి. మేబీ సాత్విక్కి నైన్ ఇయర్స్ వచ్చిన తర్వాత ఊడిపోతాయేమో చూడాలి. ఇంక ఇక్కడ మార్నింగ్ ఫుల్గా మబ్బు పట్టేసి వర్షం పడుతుంది. క్లైమేట్ అయితే చాలా బాగుంది. సాహితీ సాత్విక్ ఇద్దరు ఈ క్లైమేట్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. నేను యూపీ నుంచి వచ్చేటప్పుడే అనుకున్నానండి, నేను ఆంధ్ర వెళ్ళేసరికి ఆంధ్రాలో అస్సలు ఎండలు ఉండకూడదు, ఒక్కపోత ఉండకూడదు, ఫుల్గా వర్షాలు పడాలి, క్లైమేట్ మొత్తం కూల్ అయిపోవాలి అనుకున్నాను. వర్షాలు పడుతున్నా సరే కొంచెం ఉక్కపోత అయితే ఉంది కదండి. ఎందుకంటే వర్షాలు నాన్ స్టాప్గా పడట్లేదు. మార్నింగ్ టైంలో పడితే కనుక కొంతసేపటికి మళ్ళీ లైట్గా ఎండ వచ్చేస్తుంది. సో అందుకని కొంచెం ఉక్కపోత కూడా ఉంది కదా. ఇంక ఇక్కడ మార్నింగ్ అత్తయ్య గారు ఇడ్లీ వేశారండి పిల్లల కోసం. పల్లీల చట్నీ కూడా ప్రిపేర్ చేశారు. మా అత్తయ్య గారికి కీళ్ళవాతం అండి. ఒక్కొక్కసారి నడవడానికి కూడా చాలా ఇబ్బంది పడిపోతారు. చాలా మెడిసిన్స్ యూస్ చేశారండి, చాలా హాస్పిటల్స్ కూడా తిరిగారు. ఆయుర్వేదం, హోమియోపతి అన్ని మెడిసిన్స్ యూస్ చేసేసారు. కానీ పెద్దగా రిజల్ట్ ఏమీ లేదండి. ప్రస్తుతానికైతే ఇంగ్లీష్ మెడిసిన్సే యూస్ చేస్తున్నారు. పెయిన్ కిల్లర్స్ కూడా ఎక్కువగా యూస్ చేయకూడదు కదండి. అవి కూడా చాలా లిమిటెడ్గా లిమిటెడ్గానే వేసుకుంటారనమాట. ఇంకా మేము వస్తే ఎంత ఓపిక వచ్చేస్తుందో అండి మా అత్తయ్య గారికి. కీళ్ళ నొప్పులు, కాళ్ళు నొప్పులు అన్నీ ఎగిరిపోతాయి. మనవలిద్దరికీ నేనే చేసి పెట్టాలన్నీ, నేనే వండి పెట్టాలి, వాళ్ళిద్దరికీ నేనే స్నానం చేయించాలి అనుకుంటారండి.
నన్ను కూడా ఏ పని చేయనివ్వరు, నువ్వు అక్కడ చేసుకుని వస్తావు కదమ్మా, నేనే చేసి పెడతాను అంటారు. అత్తయ్య గారికి ఈ కాలు నొప్పులు అవి లేకపోతే ఇంకెంత యాక్టివ్గా ఉందరో అనిపిస్తూ ఉంటుంది నాకైతే. చూసారు కదండి అత్తయ్య గారు పిల్లల్ని ఎంత ముద్దు చేస్తున్నారో. అత్తయ్య గారికి మావయ్య గారికి ఇద్దరికి కూడా పిల్లలంటే పంచ ప్రాణాలండి. మావయ్య గారు ఉన్నప్పుడు కూడా అంతే, పిల్లల్ని అస్సలు వదిలిపెట్టేవారు కాదు. మేము వచ్చినప్పుడు ఇంకా పిల్లలు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి వాళ్ళు పడుకునే వరకు కూడా వాళ్ళతోనే టైం స్పెండ్ చేసేవారండి. అంత ప్రాణంగా చూసుకునేవారు పిల్లలిద్దరినీ కూడా. మావయ్య గారు చనిపోయినప్పుడు నేను ఎక్కువగా పిల్లల గురించే బాధపడ్డానండి. చాలా చిన్న వయసులోనే పిల్లలకి తాతయ్య ప్రేమ దూరం అయిపోయింది. వాళ్ళు పెద్ద అయ్యే వరకు వాళ్ళ తాతయ్య ఉండుంటే బాగుండేది అని చాలా బాధపడ్డాను. కానీ ఏది కూడా మన చేతుల్లో లేదు కదండి. కొన్నిసార్లు మన మనం అనుకున్నవన్నీ కూడా జరగకపోవచ్చు. మన లైఫ్లో ప్రతి సిచ్యువేషన్ని మనం యాక్సెప్ట్ చేయాల్సిందే. ఇంక ఇక్కడ నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. నేను ప్రస్తుతానికి అత్తయ్య గారి ఇంట్లో ఉన్నాను కదండి. ఇంకా అన్నయ్య వాళ్ళు వదిన వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, నర్సాపురం ఎప్పుడు వస్తావమ్మా అని. నేనైతే ఇంకో టూ డేస్ ఉండొస్తాను అని చెప్పాను. ఇంకా చిన్నన్నయ్య అయితే పిల్లల్ని తీసుకువెళ్తాను, నువ్వు టూ డేస్లో వస్తావు కదా, అప్పటి వరకు నా దగ్గర ఉంటారు అంటున్నాడు. సాహితీ సాత్విక్ ఇద్దరిని ఎప్పుడు నేను ఎవరి దగ్గర వదలలేదండి. వాళ్ళు కూడా నన్ను వదిలి ఇప్పటి వరకు ఎక్కడ ఉండలేదు. వాళ్ళు ఉండరు అన్నయ్య, నన్ను వదిలి నువ్వు వచ్చి తీసుకువెళ్ళినా అన్నాను. కానీ మా చిన్నన్నయ్య మాత్రం వాళ్ళని అసలు నువ్వు పంపిస్తేనే కదా ఉంటారో ఉండరో తెలిసేది, నేనైతే వస్తున్నాను అన్నాడు. చిన్నన్నయ్య అయితే పిల్లల్ని తీసుకువెళ్ళడానికి ఇప్పుడు వస్తానన్నాడు. చూస్తాను, వెళ్ళు వెళ్తాను ఉంటాను అంటే కనుక పంపిస్తాను. బయట వర్షం పడుతుంది కదండి. మా అన్నయ్య అంటే మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ మా కోసం వేడివేడిగా బజ్జీలు, పెసర పునుకులు ఇవన్నీ తీసుకొచ్చారండి. ఇంకెక్కడికి మేము వచ్చినప్పుడు మాకు యూపీలో ఏం దొరకవో అన్నీ కూడా మీకు ఏం కావాలమ్మా, ఏం తింటారమ్మా అని అడిగి మరీ తీసుకొచ్చి పెడుతూ ఉంటారండి మా అన్నయ్య. పిల్లల్ని మమ్మల్ని కూడా చాలా ప్రేమగా చూసుకుంటారు. ఇంకెక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు కూడా వర్షంలో బాగా ఆటలాడి వేడివేడి బజ్జీలు తింటున్నారు. మార్నింగ్ కొంతసేపు మాత్రమే వర్షం పడిందండి, తర్వాత లైట్గా ఎండ వచ్చేసింది. ఇంక ఇక్కడ మన శబరి అమ్మమ్మ వంట కూడా పూర్తయిపోయిందండి. మార్నింగ్ టైంలోనే చక్కగా అమ్మమ్మ తన పనులన్నీ తన ఒక టైం ప్రకారం లెక్క ప్రకారం చేసేసుకుంటుందండి. మాకు జస్ట్ ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయింది, అమ్మమ్మకి అప్పుడే వంట కూడా కంప్లీట్ అయిపోయిందండి. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు అమ్మమ్మ morning to evening routine video ఒకటి షేర్ చేశానండి. ఆ వీడియో చాలా బాగుంటుంది, ఎవరైనా చూడకపోతే కనుక ఛానల్లో ఒకసారి చెక్ చేయండి. ఇంకెక్కడ అత్తయ్య గారు ఆఫ్టర్నూన్ లంచ్లోకి పప్పు దోసకాయ వండుతాను అన్నారు. నేను ఇక్కడ దోసకాయ కట్ చేస్తున్నాను. నేను టూ డేస్ బ్యాక్ ఒక వ్లాగ్ పెట్టాను కదండి, ఆ వీడియో కింద ఒక సిస్టర్ కామెంట్ పెట్టారండి, జూన్ లెవెన్త్న మా వెడ్డింగ్ యానివర్సరీ, మీరు నెక్స్ట్ పెట్టే వ్లాగ్లో విష్ చేయండి లక్ష్మి గారు అని అడిగారు. శిరీష గారు, చిట్టిబాబు గారు, మీ ఇద్దరికి హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అండి. మీరు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో చూస్తున్న వారు వీలైతే శిరీష గారిని విష్ చేయండి, చాలా హ్యాపీ ఫీల్ అవుతారు.
ఇంకెక్కడ నేను దోసకాయ ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కట్ చేసి ఇచ్చేసాను. అత్తయ్య గారు పప్పు, దోసకాయ ముక్కలు ఇవన్నీ కూడా కుక్కర్లో పెట్టేశారు. ఉత్తరప్రదేశ్లో మేముండే ఏరియాలో దోసకాయ దొరకదండి, నేను ఎక్కడ చూడలేదు. ఇంకెక్కడికి వచ్చినప్పుడే ఈ దోసకాయతో చేసిన రెసిపీస్ ఇవన్నీ కూడా తింటాము. ఇంకెక్కడ చిన్నన్నయ్య పిల్లల్ని తీసుకెళ్ళడానికి వచ్చాడు. సాహితీ సాత్విక్ ఇద్దరు కూడా రెడీ అయిపోయారండి. చిన్నమామ కూడా వెళ్తాము, ఉంటామమ్మా, ఏడకుండా ఉంటాము అంటున్నారు. ఇంకా నేను కూడా పంపిస్తున్నాను. చిన్నన్నయ్యనైతే ఏడిస్తే మాత్రం తీసుకొచ్చేయని చెప్పాను, సరే అన్నాడు. ఇంకా చిన్నన్నయ్య ఇక్కడ మా పెరట్లో జామకాయలు ఇవన్నీ కూడా కోసుకుంటున్నాడు. ఈసారి జామకాయలు అయితే పెద్దగా ఏమీ లేవండి, అన్నీ చిన్నగా పసిరిగా ఉన్నాయన్నమాట. ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అయితే కనుక అన్నీ కూడా అయిపోతాయి, అంటే తినడానికి రెడీ అవుతాయి అన్నమాట. మా పెరట్లో సీతాఫలాల చెట్టు కూడా ఉందండి, చాలా కాయలు ఉన్నాయి. కోసేవారు లేక అలా వదిలేశారు. పైన చాలా కాయలు పండిపోయి ఉన్నాయండి, చిలకలు పిట్టలు ఇవన్నీ తినేస్తున్నాయి. ఇంకెక్కడ చిన్నన్నయ్య ఒక నాలుగైదు కాయలు అయితే కోసుకున్నాడు. చాలా స్వీట్గా ఉంటాయండి. సాహితమ్మకి చాలా ఇష్టం. నాకైతే ఎందుకో సీతాఫలం అంటే అస్సలు ఇష్టం ఉండదండి, అస్సలు తినాలనిపించదు. చూసారు కదా, చెట్టునే ఈ విధంగా చక్కగా ముగ్గుపోయి ఉన్నాయన్నమాట పైన. మాకైతే అందట్లేదు కోసుకోవడానికి. చిన్నన్నయ్యకైతే ఒక రెండు మూడు కాయలు అందాయి. కోసి ఇక్కడ పిల్లలందరికీ కూడా పెడుతున్నాడు. ఈ విధంగా చెట్టును ముగ్గున కాయలు చాలా స్వీట్గా చాలా టేస్టీగా ఉంటాయి కదండి. ఇంక ఇక్కడ చిన్నన్నయ్య పిల్లల్ని అయితే తీసుకువెళ్తున్నాడండి. నాకైతే టెన్షన్గానే ఉంది, పిల్లలు ఉంటారో ఉండరో అని. పిల్లలు ఉన్నా లేకపోయినా కానీ ముందు నేను ఉండలేను కదా, పిల్లల్ని వదిలి ఇప్పటి వరకు నేనైతే ఉండలేదండి, నాకే బెంగగా ఉంది. ఇంక ఇక్కడ ఇంకొక అమ్మాయి ఉంది కదా, తను మా తోటికోడలు గారి అమ్మాయి అండి. లాస్ట్ వీడియోలో ఒక చిన్న పాపను చూపించాను కదండి, చెయ్యి విరిగిపోయింది, వాళ్ళ అక్క అనమాట. తను కూడా సాహితీ వాళ్ళతో పాటు వెళ్తుందండి, హాలిడేస్ కదా అందుకని. ఇంకా మా అత్తయ్య గారి ఇంట్లో ఎవరు బయటకు వెళ్తున్నా సరే ఎవరో ఒకరు ఖచ్చితంగా ఎదురు వెళ్ళాలి. ఇంక ఇక్కడ మా తోటికోడలు అంటే మా చెల్లి ఎదురొచ్చింది. సాహితీ సాత్విక్ ఇద్దరు హ్యాపీగానే వెళ్ళిపోయారండి. ఎందుకంటే అక్కడ అమ్మ ఉంటుంది, మేనల్లుడు మేనకోడలు వీళ్ళందరూ ఉంటారు కదండి, ఇంకా వాళ్ళతో ఆడుకోవచ్చు అని వెళ్ళిపోతున్నారు. వాళ్ళిద్దరూ వెళ్ళిపోయిన తర్వాత నాకైతే చాలా బోర్ కొట్టేసిందండి. అత్తమ్మకు కూడా ఇంట్లో ఏమీ లేనట్టు ఇల్లంతా బోసిపోయినట్టు అయిపోయింది. మేమైతే అస్సలు ఉండలేకపోయాము. ఫస్ట్ టైం అండి సాహితీ సాత్విక్ ఇద్దరు కూడా నన్ను ఈ విధంగా వదిలి వెళ్ళటం, ఒక రోజు మొత్తం ఉండటం ఇదే ఫస్ట్ టైం. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి నేను అస్సలు ఉండలేకపోయానండి. అన్నయ్య వాళ్ళకి ఫోన్ చేసి తీసుకొచ్చేయండి అన్నయ్య, నేను అస్సలు ఉండలేకపోతున్నాను, వాళ్ళు వదిలి వాళ్ళని వదిలే అన్నాను. వాళ్ళైతే హ్యాపీగా ఆడుకుంటున్నారంటండి, నన్ను అస్సలు అడగలేదంట. ఇంకా హ్యాపీగా ఉన్నారు వాళ్ళు, బాగానే ఆడుకుంటున్నారు. ఈ నైట్ ఇక్కడే పడుకుంటారు, రేపు మార్నింగ్ నువ్వే నర్సాపురం రా అన్నారు. నేను సరే అన్నాను. ఇంక ఇక్కడ ఈవినింగ్ టైంలో మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ అంటే మా అన్నయ్య నా కోసం చల్ల పునుకులు తీసుకొచ్చారు.
ఆంధ్రాలో ఉంటే ఈవినింగ్ టైంలో ఈ విధంగా ఏమైనా స్నాక్స్ తినాలి అనిపిస్తే బోలెడన్న ఆప్షన్స్ ఉంటాయి కదండి. మనకైతే ప్రతి వీధికి ఒక బజ్జీల బండి అయితే ఉంటుంది. మనకి ఏం కావాలో అవి మనం తెచ్చుకుని తినొచ్చు. యూపీలో అయితే మనం తినే ఆంధ్ర ఫుడ్ ఏది కూడా దొరకదండి. ఏం కావాలన్నా సరే మనమే తయారు చేసుకుని తినాలి. చల్ల పునుకులు తిన్న తర్వాత వేడివేడిగా ఒక టీ అయితే తాగాను. ఇంకా సాహితీ సాత్విక్ని వదిలి ఉండడం ఇదే ఫస్ట్ టైం కదండి. నేను అస్సలు ఉండలేకపోతున్నాను. ఇంకా ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడెప్పుడు నర్సాపురం వెళ్దామా అని వెయిట్ చేస్తున్నాను. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్. అలాగే మీలో ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.